Eroje shukravaram, అలానే dhanatrayodhasi కూడా. శుక్రవారంతో dhanatrayodhasi కలిసి వచ్చిన చాలా అద్భుతమైన విశేషమైన రోజు. ఈ రోజున సాయంత్రం ఆరు గంటలలోపు దీపంలో ఇది ఒక్కటి వేసి veliginchandi chalu. ఇల్లంతా ధనంతో నిండిపోతుంది, సంపదకి లోటు ఉండదు. లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతిల యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈరోజు ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈ రోజుని దీపావళి కంటే రెండు రోజుల ముందు జరుపుకుంటాము. ఈ ధనత్రయోదశిని ఎంతో శుభప్రదమైన రోజుగా భావిస్తాము. లక్ష్మీదేవి dhanatrayodhasi రోజునే పాలసముద్రం నుండి ఉద్భవించింది అని శాస్త్రవచనం. అలానే ఈ dhanatrayodhasi రోజునే కుబేరస్వామిని శ్రీకృష్ణుడు ధనానికి అధిపతిగా చేసినట్లు కూడా శాస్త్రం పురాణాలు వివరిస్తున్నాయి. dhanatrayodhasi రోజున ఎవరైతే లక్ష్మీదేవిని రోజంతా స్మరిస్తూ అమ్మవారి పూజను చేస్తూ ఉంటారో అలాంటి వారికి ధనానికి లోటు లేకుండా అమ్మవారు చూస్తారు అని. అంతేకాదు, dhanatrayodhasi రోజున లక్ష్మీ కుబేరస్వామిని, గణపతిని పూజించిన వారికి కటిక దరిద్రుడు అయినా సరే రాజ్యమేలే యోగం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. ఎంతటి పేదవారు అయినా సరే ధనవంతులుగా మారుతారు లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహంతో. ఏ పనిలో ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పనులన్నీ పూర్తవుతాయి. అంతేకాదు, dhanatrayodhasi రోజున కొన్ని వస్తువులను ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. మరికొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే శుభప్రదం, శుభం కలుగుతుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులం అవుతాము. అయితే ధనత్రయోదశిన ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొట్టమొదటిది ఉప్పు. చాలామంది బంగారం అనుకుంటారు. బంగారం కొనాలి అని శాస్త్రం ఎక్కడ చెప్పలేదు. ఈ dhanatrayodhasi రోజున బంగారాన్ని కొనడం కంటే ఉన్న బంగారాన్ని పాలల్లో కడిగి లక్ష్మీదేవి ఫోటో ముందు పెడితే సిరి సంపదలు కలుగుతాయని, సంవత్సరం పాటు బంగారం కొనే అదృష్టం కలుగుతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, సిరి సంపదలతో పాటు డబ్బుని సంపాదించే మార్గాలు కనిపిస్తాయి అని శాస్త్రం చెబుతూ ఉంది. అందుకే బంగారం మన దగ్గర ఉన్న పాత బంగారాన్నే పాలల్లో కడిగి లక్ష్మీదేవి పూజకి ఉపయోగించి ఆ తరువాత ఆ బంగారాన్ని తెచ్చి బీరువాలో డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టాలి. ఇలా పెడితే బంగారం అంతకంత పెరుగుతూ వస్తుంది. ఇక అంతేకాదు, ఈరోజు మట్టి ప్రమిదను లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతి కలిసి ఉన్న ఫోటోని ఇంటికి తెచ్చుకుంటే మంచి ఫలితం వస్తుంది. మట్టి కుండను, స్త్రీ యంత్రాన్ని, గవ్వ, దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే శుభం కలుగుతుంది.
ఇక ఈ dhanatrayodhasi రోజున తప్పనిసరి లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించడం వల్ల ఎంతో శుభం కలుగుతుంది. ఈ దీపంలో ఇది ఒకటి వేసి వెలిగిస్తే మరింత శుభం కలుగుతుంది. హిందూ ధర్మాల ప్రకారం దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దీపం అనేది సర్వ సమస్యలను దూరం చేస్తుంది, సకల దరిద్రాలను తొలగిస్తుంది, అష్ట ఐశ్వర్యాలను సిద్ధించేలాగా చేస్తుంది దీపం. అయితే దీపం అనేది మన యొక్క అజ్ఞానాన్ని తొలగించి మనలో విజ్ఞానాన్ని నింపుతుంది. చీకటి అనే అంధకారం నుండి వెలుతురు అనే లోకానికి తీసుకువస్తుంది. దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. దీపం వల్ల తెలియని ఒక లక్ష్మి కళ ఏర్పడుతుంది. దీపం అనేది ఇంట్లో ఉండే నెగటివిటీని తొలగించి పొగ రూపంలో బయటికి పంపిస్తుంది. అనునిత్యం పూజ గదిలో ఎవరి ఇంట్లో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదు. ఆయురారోగ్యాలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాంటి ఇంట్లో గొడవలు కలహాలు ఉండవు. కోరిన కోరికలు సకాలంలో నెరవేరుతాయి అని శాస్త్రవచనం. అంతేకాదు, దీపాన్ని మూడు వందల అరవై ఐదు రోజులు వెలిగించని వారు దీపావళి తరువాత వచ్చిన కార్తీక మాసంలోనైనా సరే మూడు వందల అరవై ఐదు వత్తులను శివాలయంలో కానీ తులసి కోట దగ్గర కానీ వెలిగించిన ఆ పుణ్య ఫలితం లభిస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఈ దీపాన్ని మరి ఈరోజు సాయంత్రం ఏది వేసి వెలిగించాలి అంటే, ముందుగా దీపాన్ని తులసి కోట దగ్గర కానీ లేదా సింహద్వారం ముందు వైపు కానీ ఈ దీపాన్ని వెలిగించాలి. లేదా పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. లేదా ఉత్తర దిక్కున, ఈశాన్యం దిక్కున అయినా వెలిగించవచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం ఉత్తర దిక్కు అనేది దైవస్థానంగా, ముఖ్యంగా లక్ష్మీదేవి స్థానంగా పరిగణించబడుతుంది. ఈశాన్యం దిక్కు అనేది కుబేరస్వామి, గణపతి యొక్క స్థానంగా పరిగణించబడుతుంది. అందుకే ఈ దీపాన్ని ఉత్తర దిక్కు, ఈశాన్యం దిక్కున వెలిగించినా సరే వెయ్యి రేట్ల పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ దీపాన్ని ఈరోజు మీరు ప్రత్యేకించి ఉత్తర దిక్కున కూడా వెలిగించవచ్చు. రెండు మట్టి ప్రమిదలను తీసుకోండి. ముందుగా ఏదైనా ఒక రాగి ప్లేట్ని లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకొని అందులో రెండు మట్టి ప్రమిదలను పెట్టండి. తరువాత అందులో ఆవు నెయ్యి వేసి వెలిగించవచ్చు. ఆవు నెయ్యి లేదు అనుకునేవారు నువ్వుల నూనెను కూడా పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించి తరువాత ఆ దీపం దగ్గర కొన్ని అక్షంతలను వెయ్యాలి. ఆ దీపంలో చిటికెడు పచ్చ కర్పూరాన్ని పొడిలా చేసి వెయ్యండి. ఈ పచ్చ కర్పూరం ఎందుకు అంటే ఈ పచ్చ కర్పూరం నుండి ఒక మంచి సువాసన వస్తుంది. పచ్చ కర్పూరం లక్ష్మీదేవికి ఇష్టం అని శాస్త్రాలు చెబుతున్నాయి. పచ్చ కర్పూరం యొక్క సువాసన అనేది ఇంట్లో ఉండే దుష్ట శక్తులను తొలగిస్తాయి. ఇక మీకు వీలుంటే ఒక ప్లేట్లో ఉప్పుని పోసి ఆ ఉప్పుపై మట్టి ప్రమిదలు పెట్టి దీపం వెలిగించి ఆ దీపంలో పచ్చకర్పూరం వేస్తే మరింత శుభం కలుగుతుంది. ఇక ఈ ఉప్పు దీపం లక్ష్మీదేవికి ఇష్టం. అంతేకాదు శనీశ్వరునికి కూడా ఇష్టం. శనీశ్వరుని యొక్క దోషాలు తొలగిపోయి శనీశ్వరుని అనుగ్రహంతో రాజయోగం కలుగుతుంది. శని బాధలు పీడలతో ఎవరైతే బాధపడుతున్నారో, జాతకంలో శనీశ్వరుని బాధలతో ఎవరైతే అష్ట కష్టాలు అనుభవిస్తున్నారో అలాంటి వారు కూడా ఈరోజు శుక్రవారంతో కలిసి వచ్చిన dhanatrayodhasi కాబట్టి ఈ దీపాన్ని అక్కడ వెలిగించడం వల్ల శనీశ్వరుని బాధల నుండి విముక్తిని పొందగలుగుతాము, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతాము. దీపం అనేది మన యొక్క సమస్యను తొలగించడంలో ముందుంటుంది. దీపం లేనిదే ఏ పూజ వ్రతం నోమో నోచుకోలేము. దీపం వెలిగిస్తేనే పూజ సంపూర్ణం అవుతుంది. మన భారతీయులు ఖచ్చితంగా దీపాన్ని వెలిగించకుండా ఏ పని మొదలు పెట్టలేరు. కేవలం దీపాన్ని వెలిగించడం వల్ల ఆర్థిక సమస్యలు ఎన్నో దూరమైపోతాయి. కాబట్టి ఈ దీపాన్ని మీరు ఈరోజు ఉత్తర దిక్కు లేదా మీరు ఈశాన్యం దిక్కు లక్ష్మీదేవి పటం ముందు కానీ గుమ్మం యొక్క ముందు అంటే గుమ్మం ముందు సాయం సంధ్యాదీపాన్ని పెడతాం కదా సాయంత్రం ఆ సమయాలలో, లేదా తులసి కోట దగ్గరైనా వెలిగించవచ్చు. ఇలా ఈరోజు వెలిగించండి. అలానే ఈరోజు శుక్రవారం dhanatrayodhasi, లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది రాత్రి సమయాలలో అని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి ఈరోజు మీ సింహద్వారం ముందు చెప్పులు, చీపిర్లు, పాడైపోయిన వస్తువులు పెట్టకూడదు, చెత్త చెదారం ఉంచకూడదు. ఈరోజు సాయంకాలాన ఇంటి సింహద్వారం ముందు శుభ్రం చేసుకోవాలి, నీటిగా ఉడుచుకోవాలి, అందంగా అలంకరించాలి గుమ్మాన్ని. గుమ్మం అంటే సింహద్వారానికి ఉన్న తలుపుని కూడా నీటిగా తుడుచుకోవాలి, డస్ట్ వంటివి లేకుండా చూసుకోవాలి. ఇల్లంతా దీపాల కాంతుల్లో ఉండాలి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లితే మరింత మేలు జరుగుతుంది. ఈ పసుపు నీళ్లు అనేవి లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇంట్లో ఉన్న చెడుని జ్యేష్ఠాదేవిని తొలగిస్తాయి. ఎప్పుడైతే ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుందో ఆ మరుక్షణం లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. అందుకే ఈరోజు ఈ విధంగా పసుపు నీళ్లు ఇంట్లో చల్లినా సరే లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఇంట్లో దుష్టశక్తులు అనేవి నిలవవు. పసుపు ముందు ఏ దుష్టశక్తి, నరదృష్టి, నకారాత్మక శక్తి కూడా నిలిచి ఉండలేదు. అందుకే పసుపు నీళ్లు చాలా మోక్షాన్ని ప్రసాదిస్తాయి. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు దీపాన్ని ఎక్కడ వెలిగించాలి, ఏది వేసి వెలిగించాలి అని. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.